తెస్తిమి భక్తితో అభిషేకములు చేయగా పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో జగన్నాథ నా స్వామి మేలుకో శివకేశవ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, తూర్పున ఉదయభానుడు వచ్చెను, తూర్పున ఉదయభానుడు వచ్చెను.
జై శివ కేశవ శ్రీ జగన్నాథ హరి.
తల్లిదండ్రులకు నమస్కారం. నన్ను కన్న తల్లి గురుమాతకు వందనం.
గురుకుల దేవాలయానికి వందనం.
చదువుల తల్లి సరస్వతీదేవికి వందనం.
జ్ఞాన దేవతకు వందనం.
వరములిచ్చు గురుదేవులకు వందనం.
వాగ్దేవర పుత్రులైన పద్మాకర గురుదేవులకు వందనం.
వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
వాగ్దేవర పుత్రులైన శ్రీ అప్పల
బాలరత్నమ్మ గారికి వందనం.
జయ అప్పల బాలరత్నమ్మ గారికి, జయ అప్పల బాలరత్నమ్మ గారికి. అమ్మ దీపారాధనకి నమస్కారం చేసుకోండి. దీపం జ్యోతి
పరబ్రహ్మ దీపేన సర్వతమోపహం సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమోస్తుతే.
దీపేన
దీపాయ బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః.
రుద్రరూప నమస్తుభ్యం
దీపరూప నమోస్తుతే, దీపరూప నమోస్తుతే.
దీపరూప
ఈశ్వరుడు నా దీపం వెలిగించమని విఘ్నేశ్వర స్వామి పాట జరుగుతుంది.
రావోయి విఘ్నరాజా
నీ
రావోయి విఘ్నరాజా
నీ మోషికంబునెక్కి
రావోయి విఘ్నరాజా, ఇద్దరి తల్లుల మడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. రావోయి విఘ్నరాజా నీ మోషికమునెక్కి రావోయి విఘ్నరాజా. గజముఖ వదన దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి వెంకటేశ్వరుల చరితము పాడగ తలచితినయ్యా, అపశృతి అన్నది లేదా ముందుకు నడుపుము తండ్రి రావోయి విఘ్నరాజా, ఈ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
వెంకటేశ్వర శరీరము వదలిన పిదప చోళ వంశమున కలియుగమందున నన్నే కలవక
కోరెనుగా బకుళమాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ.
పద్మావతి జన్మ వృత్తాంతం.
ఇద్దరి పుత్రులు ఆకాశరాజు తొండమానుడు
ఆకాశరాజు ధరణీదేవి బిడ్డల కొరకు తపించి
యాగము చేయ సంకల్పించి కులగురువైన సుఖముని
కులగురువైన సుఖముని నడిగే యజ్ఞము చేయగ భూమిని దున్న నాగలి క్రింద పెట్టొకటుండే.
పెట్టెను బయటికి తీసి చూడగా అందాలు చిందే పసిపాపుండే.
ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించే
ఆకాశరాజు ధన్యుడు అంటూ
అశరీరవాణి పలికెనుగా కిందటి జన్మల వేదావతి ఈ జన్మలో పద్మావతిగా
శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ జన్మించే. గడియలనే చూసి వారు పద్మావతి అని పిలిచెనుగా.
శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా
చక్కటి తోటల పువ్వులాగా అల్లారు ముద్దుగా పెరగాసాగే.
ఐదవ ఏటని విప్రుల చేత అక్షరాభ్యాసము చేసెనుగా.
గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతియే పెరిగెనుగా.
యుక్త వయస్సు వచ్చిన కన్య గౌరీ పూజలు చేసెనుగా. చక్కని చుక్కల రవికను తొడిగి
నల్లని కురులను గొప్పగా చుట్టి గొప్పు నిండా
పూలను తురిమి ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్ను మర్దన చేసిన వాడు తపసి యాగము గాచిన వాడు
ఇల్లు వేసిన వీర శిఖామణి.
కోదండరాముడు కొలువై ఉండగ జయము జయము మనకు రాముని దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు. జై Siva Kesava Shri Jagannatha Hari.
పసుపు కొట్టుకొని ఎవరెవరిని పిలవాలి తల్లి అని అడిగితే పద్నాలుగు లోకాలు నీ బిడ్డలేనాయన, పద్నాలుగు లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామికి అప్పగిస్తారండి శుభలేఖలు. జై మహావీర గరుక్మ,
జై.
జై గరుడాళ్వార్లకు.
వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటులడిగి ఆజ్ఞనీయము ఎవరిని పిలవాలో తెలుపము.
పెళ్లి పనులకు
విధంగా మంగళ స్నానాలు మొదలు పెట్టి రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసుని కూర్చోబెట్టి ఆనందముతో సుగంధ తైలము తలకే రాసే
అరుంధతి సాయి పసుపులో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసే.
దినుసులు అన్ని కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టే
గలగల పారే గంగాదేవి పన్నీటి జలకమాడించే.
గలగల పారే గంగాదేవి పన్నెండు
పచ్చని బొట్టుకు సిరిముడుపులు పట్టుబట్టలు కట్టబెట్టి సాంబ్రాణేసి గుప్పన ధూపమేసిరిగా కళ్యాణ తిలకమును దిద్ది కాటక చొక్క జనగా కాశీ కన్యలు సమురుగు భరద్వాజుడు వశిష్ఠుడు
గుమగుమలాడే అందరు మునులే ముందుకు కదిలి నారాయణని కీర్తించే.
రంభావరుసు మేనక తిరుతమ ఆడదు వాడదు పైనాది
కుబేరుడంతట వారితో కూడి కాసుల మూటతో కదిలినారు. కన్నుల విందుగ కళ్యాణమును
వీక్షించుటయే తరగనీయ పర సౌఖ్యమట.
వీక్షించుటయే తరగని పర సౌఖ్యమట.
త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా
లన్నీయో గరుత్మంతుడట,
పిలుపులన్నీయు గరుత్మంతుడట.
వంటలన్నీయో అగ్నిదేవుడట. ప్రసాదములు స్వీకరించి భవరోగంబుల పటాపంచలట.
స్వీకరించితే భవరోగంబులు పటాపంచలట.
ఆ ప్రసాదములను స్వీకరించుట
కళ్యాణమునకు విచ్చేయునట.
అందరి దర్శనమందుట కొరకు,
అందరి దర్శనమందుట కొరకు
అందరి దీవెనలందుట కొరకు చల్లుట
మేడలనెక్కి పూలను చల్లుట.
కన్నులగాంచుట గమనీయమట.
కన్నుల కాంచట కమనీయమట.
త్వరపడమా త్వరపడమా.
గిరిజానందన నిరంజన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన
శుభానన పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
హే శుభానన
హే శుభానన
హే శుభానన
హే శుభానన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న
పాహి ప్రభో మాం
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న
గౌరీ నందన గజానన
పార్వతి నందన శుభానన
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న
పాహి ప్రభో మాం.
చల్లని వెన్నెల కృష్ణయ్యా పిల్లన క్రోవిని ఊదయ్యా చల్లని వెన్నెల కృష్ణయ్యా పిల్లన క్రోవిని ఊదయ్యా పిల్లన క్రోవిని ఊదయ్యా పూచే పూల వీచే గాలుల
పూచే పూల వీచే గాలుల
సుమధుర పరిమళ దీవయ్యా సుమల కృష్ణయ్యా పిల్లన గ్రోవిని.